परतू परतू खोकलाही झाला लगे.
మాట్లాడే పక్షులను చూసే ఉంటారు, చాలా మంది ఇష్టంగా పెంచుకుంటారు కూడా. అయితే రోజు మన ఇంటి మీద వాలి ఏవో ఒకటి ఎగరేసుకుపోయే కావు కావు అనే కాకి మనిషిలా మాట్లాడడం ఎప్పుడైనా చూసారా? కనీసం కాకి మాట్లాడుతుందని విన్నారా? అయితే ఈ వీడియో చూడండి, కాకి ఎంత ముద్దుగా మాట్లాడుతుందో.
परतू परतू खोकलाही झाला लगे.
ఎవరైనా అల్లరి చేస్తే ఏంట్రా అని కాగ్గోల అంటాం, కానీ ఈ కాకి మాట్లాడుతుంటే మాత్రం ముద్దు ముద్దుగా ఉంటుంది. తాజాగా సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. మహారాష్ట్ర పాల్ఘర్ జిల్లా షాపూర్ తాలూకాలో గర్గావ్ గ్రామంలో చోటు చేసుకున్న ఈ సంఘటన స్థానికులను ఆశ్చర్యంలో ముంచెత్తింది. గ్రామానికి చెందిన ముఖానే అనే వ్యక్తికి 3 ఏళ్ల క్రితం వర్షాకాలంలో ఓ చిన్న కాకి కనిపించింది. అతను దానిని ఇంటికి తీసుకువెళ్లి పెంచుకున్నాడు. అలా అలా ఆ కాకి మనుషుల్లా అరుస్తూ కొన్ని పదాలను స్పష్టంగా పలుకుతూ కనిపించిందట. స్థానికుల కథనం ప్రకారం మామ, దాదా అనే పదాలను అది పలుకుతుందని స్థానికులు చెబుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో కాకి చెక్కబల్లపై నిలబడి ఉంది. ఈ సమయంలోనే కాకి కాకా కాకా అంటూ అరిచినట్లుగా వినిపిస్తోంది. దీనంతటినీ వీడియోగా తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా నెట్టింట తెగ ట్రెండ్ అవుతుంది. అయితే ఈ వీడియోలో కాకి నిజంగానే మాట్లాడుతుందా లేదా ఏదైనా మ్యాజిక్ చేశారా, బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చేంజ్ చేశారా అనే అనుమానాలు వ్యక్తం చేస్తూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది.
परतू परतू खोकलाही झाला लगे.
Papa.
परतू परतू खोकलाही झाला लगे.